సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ 2024 సంవత్సరం జనవరి 1వ తారీఖు నుండి డిసెంబర్ నెల 31వ తారీఖు ఈ సంవత్సరపు ఆఖరి గడియల వరకు మనలను సజీవులుగా దేవుడు కాపాడి ప్రతి అరుణోదయపు దినాన బలపరిచే వాక్కులు, దిద్దుబాటు చేసే వాక్కులు, హెచ్చరించే వాక్కులు, బ్రతికించే వాక్కులు ప్రభు మనకు అనుగ్రహించి ప్రతి దినం వాక్యపు మన్నాతో దేవుడు మనలను పోషిస్తూ వచ్చినందుకు సమస్త ఘనతలు యేసయ్యకే కలుగునుగాక. ఆమేన్ అనండి మీరు కూడా. ఆమెన్. మంచిది. గడిచిన 3 రోజులు, 3.5 రోజులు శుద్ధీకరణ కూటాలు జరిగాయి. సేవకులను నిలవబెట్టి అనేక కోణాల్లో దేవుడు మనతో మాట్లాడుతూ వచ్చారు. ప్రత్యేకంగా గడిచిన రాత్రి, నిన్నటి పగలు యెరోబాము భార్య ఆ వాక్యం విని ఎంతోమంది బిడ్డలు మెసేజ్ పెట్టారు. ఆ వాక్యం వింటూ ఏడ్చామన్నా, మా ఇంట్లో సచ్చిన శవాలున్నా నిమ్మకు నీరెత్తినట్లుగా కూర్చున్నామన్నా, యెరోబాము భార్యలాగా మేము బ్రతికేమన్నా, దేవుడు మా కళ్ళు తెరిపించాడు వర్తమానం ద్వారానే. అనేక మంది బిడ్డలు కన్నీళ్లు విడుస్తూ దిద్దుబాటు చేసుకోవటానికి తీర్మానం చేసుకొని మెసేజ్లు పంపించారు. మీ అందరికీ కృతజ్ఞతలు. అలాగే సర్వలోక అధినేతవే మన పరిచర్యను ప్రేమించి దేవుడిచ్చిన కొత్త పాట ఇప్పటికే కొన్ని వేల మంది ప్రజలు చూశారు. ప్రతి బిడ్డ ఈ పాట మమ్మల్ని బలపరిచిందన్న. నిజమే, ఇది హితవత్సరంగా ఉండాలి, దయాకిరీటాన్ని పొందిన సంవత్సరంగా ఉండాలని ఎంతోమంది బిడ్డలు కామెంట్స్ చేశారు, సంతోషాన్ని వ్యక్తపరిచారు. ఒకవేళ మీరు వినకపోతే తప్పకుండా వినండి, అనేకులకు షేర్ చేయండి. మంచిది. ఇక ఈ సంవత్సరానికి ఇది చివరి దినం. ఈ దినమంతా ఏం చేద్దాం చెప్పండి?
రాత్రి ఆరాధనలకు వెళ్తారు కదా, తప్పకుండా వెళ్ళండి. ఒకవేళ మీరు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో లేదు రాగలిగినంత దగ్గరలో మీరుంటే ఈ రాత్రి నూతన సంవత్సరపు ఆరాధన 9ంటికి ప్రారంభమవుతుంది. కుటుంబాలు కుటుంబాలుగా అవకాశం ఉంటే రావటానికి ప్రయత్నం చేయండి ఈ రోజంతా. అలాగే ఈ రాత్రి దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు ఏం తీసుకొని వెళ్ళాలి? బైబిల్లో రాయబడి ఉంటుంది, నీ దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళొద్దు. ఎట్లా వెళ్ళకూడదట? వట్టి చేతులతో వెళ్ళకూడదు. మరి ఏం తీసుకొని వెళ్ళాలి? కానుక తీసుకొని వెళ్ళాలి, కాదు అని నేను అనను. ఎందుకంటే నూతన సంవత్సరంలో అడుగుపెట్టినప్పుడు మన కష్టార్జితం మొట్టమొదట దేవుని పని కొరకు వాడబడేటట్లుగా మనకు కలిగిన దాన్ని దేవునికి ఇవ్వటం ఆశీర్వాదమే. ఆశీర్వాదమే కాదు, అది మన ధర్మం, మన విధి, మన కర్తవ్యం. అయితే ఆ ద్రవ్యాన్ని తీసుకుని వెళ్ళే కంటే, తీసుకుని వెళ్ళాలి, దానికంటే మనం అందరం తీసుకుని వెళ్ళాల్సిన ఒక ద్రవ్యం ఉంది. అది యిర్మీయా గ్రంథంలో రాసి ఉంటుంది. ఎక్కడుంటుందో మీరే కింద కామెంట్ బాక్స్లో రాయండి. స్తుతి యాగ ద్రవ్యం. విన్నారా? ఏ ద్రవ్యం? డాలర్ కాదు, రూపీ కాదు, దెనార్ కాదు, యూరో కరెన్సీ కాదు. అఫ్కోర్స్ అవి తీసుకొని వెళ్ళాలి. జనవరి 1 మీ కష్టార్జితంలో మీ డబ్బు మొట్టమొదట దేవుని ధనాగారంలో ఉండటం అది మీకు ఆశీర్వాదం. ఒట్టి చేతులతో వెళ్ళకండి. అయితే దానికంటే స్తుతి యాగ ద్రవ్యం ఈ గడి నుండే హృదయం అంతా ఉప్పొంగేటట్లుగా సంవత్సరం అంతా నన్ను కాపాడినందుకు స్తోత్రమయ్యా, నన్ను పోషించినందుకు స్తోత్రమయ్యా. 365 రోజులు ప్రతిరోజు అరుణోదయపు దినాన వర్తమానాలు వినిపించాడు కదా, వాక్యంతో నన్ను బ్రతికించినందుకు స్తోత్రమయ్యా, భక్తి జీవితాన్ని కాపాడుకునే కృపించినందుకు స్తోత్రమయ్యా. కీడు పాడు నాశనం మరణం నా గుడారపు దరిచేరకుండా నన్ను కాచినందుకు స్తోత్రం అయ్యాని 364 రోజులు దేవుని స్తుతించిన దానికంటే ఈ దినం మరెక్కువగా స్తుతించు. ప్రత్యేకంగా నువ్వు దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు హృదయం ఉప్పొంగేటట్లుగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియచేస్తూ ఆయన గుమ్మములలో ప్రవేశించుడి అని రాసింది. అంటే దేవుని మందిరానికి వచ్చిన తర్వాత దేవా నీకు స్తోత్రం, నువ్వు చేసిన మేలు కొరకు స్తోత్రం అని దేవుని స్తుతించడమే కాదు, అసలు మందిరపు గుమ్మములో అడుగుపెట్టేటప్పుడే దేవుని స్తుతిస్తూ అడుగు పెట్టాలట. తమ్ముడా, చేతి నిండా స్తుతియాగ ద్రవ్యాన్ని తీసుకో, గుండెల నిండా స్తుతులతో స్తోత్రాలతో నింపుకో. నా ప్రభు చేసిన కార్యాలన్నిటిని బట్టి ఈ దినమంతా దేవుణ్ణి స్తుతించాలి. ప్రత్యేకంగా ఈ రాత్రి మందిరానికి వెళ్ళేటప్పుడు హృదయం ఉప్పొంగేటట్లుగా నా దేవుణ్ణి స్తుతించాలని ఒట్టి చేతులతో వెళ్ళక గుండెల నిండా స్తుతులు స్తోత్రాలు నింపుకుని వెళ్ళండి. అక్కడ అంటాడు యిర్మీయా గ్రంథకర్త, ఏ బరువులు మోసుకుంటూ మందిరానికి రావద్దు, బరువులు మోసుకొని రావద్దు. బరువులంటే అబ్బా ఈ ఉద్యోగం ఎట్టా, ఈ అనారోగ్యం ఏంటి, అయ్యో ఈ అప్పులేంటి, ఈ ఇబ్బందులేంటి, వాటిని గుండెల్లో పెట్టుకొని కృంగిపోతా నువ్వు దేవుని దగ్గరికి రావద్దు. నేనంట, నీ సమస్యను పరిష్కరించడానికి నీ దేవునికి రెప్పపాటు కాలం చాలు. గుండెల్లో ఈ బరువులు భారాలు పెట్టుకొని భారంతో, భారమైన హృదయంతో, వేదంతో ఈరోజు మందిరానికి వెళ్ళొద్దు. ఎలా వెళ్ళాలో తెలుసా? భారాలన్నింటినీ తొలగించుకొని స్తుతి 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 స్తుతి, దేవా నువ్వు చేసిన మేలుకై స్తోత్రం, స్తుతి స్తుతి అని స్తుతించుకుంటూ నువ్వు దేవుని మందిరానికి వెళ్ళు. ఈ సంవత్సరాంతపు దినాల్లో నేను ఎప్పుడు చెప్తా కదా, where there is praising there is rising. 150 కీర్తనలు ఉన్నాయి కదా. అద్భుతం ఏంటంటే కీర్తనల ప్రారంభంలో మధ్యలో బాధలు చెప్పుకోవటం, కష్టాలు చెప్పుకోవటం, ఏమండి వేదనలు చెప్పుకోవటం, కన్నీళ్ళు చెప్పుకోవటం. ఈ 150 కీర్తనలో ప్రారంభంలో ఇది మనం చూస్తాం. విచిత్రం ఏంటో తెలుసా? కీర్తనలో ఉన్న ఒక మర్మం ఏంటంటే, కీర్తనల ముగింపుకు వచ్చేసరికి కీర్తన ముగింపు అంతా కూడా దావీదు స్తుతులతో స్తోత్రాలతోనే ముగించాడు. చూడండి, 144 కీర్తన నుండి 144, 145, 146, 147, 148, 149, 50 వినారా? 7 అంత కృతజ్ఞతాస్తుతులతోనే నింపుకున్నాడు. అంటాడు 144లో, నా ఆశ్రయదుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక, నా చేతులు నా వ్రేళ్లకు పోరాటాన్ని, నా చేతులకు యుద్ధాన్ని నేర్పువాడై ఉన్నాడు. ఆయన నా కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించువాడు.
2025 సంవత్సరం, 24 సంవత్సరం అంతా దేవుడు ఆశ్రయదుర్గమై ఉండి ఉద్యోగం ఎలా చేసుకోవాలో, కుటుంబాన్ని ఎలా నడిపించుకోవాలో, ఆ చదువు ఎలా చదవాలో, నువ్వు చేసే పని ఎలా చేయాలో, నీ చేతులకు యుద్ధాన్ని, వ్రేళ్లకు పోరాటాన్ని నేర్పినందుకు, కృపానిధిగా ఉన్నందుకు, నీ చుట్టూత దుర్గంగా ఉన్నందుకు దేవుని స్తుతించుకుంటూ మందిరానికి వెళ్ళు. బిడ్లరా, ఒట్టి చేతులతో వెళ్ళొద్దు. ఏ ద్రవ్యం తీసుకొని వెళ్దాం చెప్పండి? స్తుతి యాగ ద్రవ్యం. స్తుతి యాగ ద్రవ్యం అన్న ఈ ద్రవ్యం ఎక్కడుంటుంది? ఏ మార్కెట్లో దొరికిద్ది? ఎక్కడ మనీ ఎక్స్చేంజ్ చేస్తే దొరికిద్ది అనుకునేరు కాక, ఈ స్తుతి యాగ ద్రవ్యం నీ నోటనే ఉంది. జిహ్వా ఫలం నీ నోటనే ఉంది. రైట్? 146 కీర్తన. రాజువైన నా దేవా, నిన్ను ఘనపరిచెదను, నీ నామమును నిత్యము స్తుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను. 145 అయిపోయిందా? 146, యెహోవాను స్తుతించుడి, యెహోవాను స్తుతించుడి. ఇక 147 కీర్తన మనందరికీ నోటెడ్. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది మనమందరము. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు, బా దాని రసం ఎన్నిసార్లు పాడినా దాని రసం తరగదు కదా. గుండె చెద కదా, వాక్యమును యాకోబుకు తెలియచేసిన వాడ ఏ జనమునకీలా. 147 కీర్తన అంతా స్తుతి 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 అయిపోయిందా? 148వ కీర్తన ప్రారంభం. యెహోవాను స్తుతించుడి, ఆకాశ వాసులారా యెహోవాను స్తుతించుడి, ఉన్నత స్థల నివాసులారా, దూతలారా, సైన్యములారా, సూర్యుడా, చంద్రుడా, కాంతిగల నక్షత్రాలారా స్తుతించండి, స్తుతించండి. ఫలవృక్షాలారా, దేవదారు చెట్టులారా, మృగములారా, పశువులారా, భూరాజులారా యెహోవాను సన్నుతించండి. యవనులారా, కన్యకలారా, వృద్ధులారా, బాలురారా, అందరూ యెహోవాను స్తుతించండి. బా, ఇక 149వ కీర్తన. ఇలా స్తుతిస్తూ స్తుతిస్తూ వెళ్తే అంటాడు 149వ కీర్తన 6వ చరణం, వారి నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రములున్నవి, అన్యజనులకు ప్రతిదండన చేయుటకు, ప్రజలను శిక్షించుటకు, గొలుసులతో వారి రాజులను, ఇనప సంకెళ్లతో వారి గనులను బంధించుటకు.
విన్నారా? విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకు వారి చేతిలో రెండంచులు కలిగిన ఖడ్గమున్నది. ఇదే భక్తులందరికీ ఘనత. యెహోవాను స్తుతించుడి. అద్భుతం బిడ్లరా. చేతిలో రెండంచులు కలిగిన ఖడ్గం, నోట దేవునికి చేయు ఉత్సాహ స్తోత్రం. బా, రేపు మందిరానికి వెళ్ళేటప్పుడు తమ్ముడు చెల్లి నా వైపు చూడాలా. రేపు మందిరానికి వెళ్ళేటప్పుడు రెండంచులు కలిగిన ఖడ్గం తీసుకొని వెళ్ళు. అలాగని ఇంట్లో ఉన్న కత్తి తీసుకొని వెళ్ళేది కాక, రెండంచులు కలిగిన ఖడ్గం ఏది? దేవుని వాక్యం. మందిరానికి వెళ్ళేటప్పుడు ఎప్పుడూ కూడా బైబిల్ చేతిలో పట్టుకోకుండా మందిరానికి వెళ్ళొద్దు. ఇది రెండంచులు కలిగిన ఖడ్గం. చేతిలో వాక్యం పట్టుకోండి, నోట దేవునికి చేయబడు ఉత్సాహ స్తోత్రాలు. ఏ స్తోత్రాలు? ఉసూరు స్తోత్రాలు కాదు. ఉసూరు ఏమి స్తుతి అండి, ఏమి స్తోత్రం అండి, నిద్రపోతా స్తుతి చెప్తే ఎట్లా అండి, ఉసూరుమంట స్తోత్రం చెప్తే ఎట్లా? భక్తుల నోట దేవునికి చేయు ఉత్సాహ స్తోత్రాలు ఉన్నాయి. ఆ ఉత్సాహ స్తోత్రాలు ఏం చేశాయో తెలుసా? శత్రువులను గొలుసులతో కట్టేశాయట. అన్ని జనుల మీద దేవుడు తీర్పు తీర్చాడట. తన ప్రజల తలలు దేవుడు పైకెత్తాడట. 2025 నీ తల దేవుడు పైకెత్తునుగాక. నిన్నావరించిన శత్రువులను సంకెళ్లతో దేవుడు బంధించునుగాక. ఇవన్నీ దేవుడు చేయునట్లుగా ఈరోజంతా, ప్రత్యేకంగా ఈ రాత్రి మందిరానికి వెళ్ళేటప్పుడు స్తుతించుకుంటూ వెళ్ళిపో, స్తుతించుకుంటూ వెళ్ళిపో. నీ సమస్యలన్నిటినీ 2025 సంవత్సరం ఆ స్తుతులే బంధించునుగాక. ఆమేన్. ఇక 150 కీర్తన, ఇక అందరికీ తెలిసిన పాట. తంబురతోను నాట్యముతోను తంతి వాయిద్యములతో ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడు దేవుని. అప్పుడప్పుడు కాదు, అలాగని డిసెంబర్ 31వ తారీఖే కాదు, ఈ రాత్రి మందిరానికి వెళ్ళేటప్పుడే కాదు, ఎల్లప్పుడూ భక్తుల నోట దేవునికి చేయు ఉత్సాహ స్తోత్రాలు ఉన్నాయి. హృదయం అంతా కృతజ్ఞతాస్తుతులతో నింపుకో. వట్టి చేతులతో వెళ్ళొద్దు, స్తుతియాగ ద్రవ్యాలు తీసుకొని వెళ్ళు. ఈ స్తుతి నీ స్థితి మార్చునుగాక. 2025 నీ స్థితి మార్చబడిన సంవత్సరంగా నా దేవుడు చేయునుగాక.
భారాలు మర్చిపో, గుండెల్లో ఉన్న బరువుని మర్చిపో. ఆ బరువులన్నీ ఇంట్లో దించి సంతోషంగా లేడి పిల్లలాగా గంతులేస్తా స్తుతించుకుంటూ మందిరానికి వెళ్ళు. హృదయమార మందిరంలో స్తుతించు. ఈ స్తుతే 2025లో నీ స్థితి మార్చునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తాను. ఈరోజు రాత్రి 9 గంటలకు లైవ్ అందించబడుతుంది. కుటుంబాలు కుటుంబాలుగా తప్పకుండా వీక్షించండి. తండ్రి, ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డ కొరకు స్తోత్రం. నా చేతులెత్తి దీవిస్తున్నాను. సంవత్సరం అంతా కాచారు, ఆఖరి గడియలకు వచ్చాం. ప్రతి హృదయం కృతజ్ఞతాస్తుతులు నిండుకొనుగాక. ప్రతి నోరు కృతజ్ఞతాస్తుతులతో నిండుకొనుగాక. హృదయమారా ప్రజలు మిమ్మల్ని స్తుతించుదురుగాక. ఈ దినమంతా మీ కృపాతిశయాలు తలపోస్తూ తనివితేరా ప్రజలు మిమ్మల్ని ఆరాధించుదురుగాక. అలా మీరు చేసినందుకు స్తోత్రం. అలా మీరు చేసినందుకు స్తోత్రం. అలా మీరు చేసినందుకు స్తోత్రం. యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ కలుగునుగాక. రాత్రి కలుసుకుందాం. Thank you.